అభివృద్ది సంక్షేమం రెండు కళ్లుగా నియోజకవర్గాన్ని అభివృద్ది పదంలో ముందుకు తీసుకెళ్తున్నామని ఎమ్మెల్యే గల్లా మాధవి అన్నారు కోబాల్టుపేటలో సోమవారం అభివృద్ది పనులకు పార్టీ శ్రేణులతో కలిసి ఎమ్మెల్యే శంకుస్థాపన చేశారు అనంతరం మీడియాతో మాట్లాడుతూ కోబాల్టుపేటలో వీధి కుక్కల బెడద అధికంగా ఉన్నట్లు తన దృష్టికి వచ్చిందని ఆ సమస్య పరిష్కారానికి తన కృషి చేస్తారని హామీ ఇచ్చారు శంకర్ విలాస్ ఆర్ఓబీ నిర్మాణం నేపథ్యంలో కోబాల్టుపేటలో ట్రాఫిక్ రద్దీ ఎక్కువగా ఉంటుందని స్పీడ్ బ్రేకర్స్ ఏర్పాటు చేస్తామని చెప్పారు మేయర్ కోవెల్ముడి రవీంద్ర టీడీపీ నాయకులు తాళ్ల వెంకటేష్ యాదవ్ ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు ఈరోజు ముప్పై నాలుగో డివిజన్ కోబాల్ట్పేట్ మెయిన్ రోడ్లో అటు ఇటు ఇరువైపులా డ్రైన్స్ వేసుకున్నడానికి శంకుస్థాపన చేసుకోవడం జరిగింది దాదాపుగా యాభై నాలుగు లక్షల రూపాయల అభివృద్ధి కార్యక్రమానికి ఈరోజు శ్రీకారం చుట్టడం జరిగింది కోబాల్ట్పేట్లో ఎప్పటి నుంచో కూడా వర్క్స్కి నోచుకొని ఒక డివిజన్ లాగా ఇది ఉండిపోయింది ఈరోజు కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత అడుగడుగున అభివృద్ధి కార్యక్రమాలతో ముందుకు వెళ్తూ ప్రతి మారుమూల డివిజన్ని కూడా పైకి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తూ అన్ని విధాల అభివృద్ధి ఇటు సంక్షేమం రెండు కూడా అందిస్తూ సుపరిపాలనతో ముందుకు వెళ్తున్న క్రమంలో ఈ యొక్క డివిజన్ని కూడా అప్లిఫ్ట్ చేయాల్సిన పని ఉంది కాబట్టి అందులో భాగంగానే ఈరోజు ఇరువైపుల డ్రైన్స్ వేసుకోవడం జరిగింది మరి ప్రధానంగా ఇక్కడ కుక్కల సమస్య ఉంది అదేవిధంగా కొన్ని డ్రైన్స్ బ్లాక్ అయిపోతున్నాయని స్థానికంగా కార్పొరేటర్ గారు మా దృష్టికి తీసుకురావడం జరిగింది మరి ఇక్కడ స్థానికంగా ఉన్న ప్రజలు కూడా పిల్లలు అటు ఇటు దాటడానికి స్పీడ్ బ్రేకర్లు అవసరం ఉన్నాయని చెప్పి అడగడం జరిగింది ఎలిమెంటరీ స్కూల్స్ ఉన్న నేపథ్యంలో అవి కూడా గౌరవ మేయర్ గారు వారి దృష్టిలోకి ఇది వచ్చింది చాలా త్వరతగతిన వేయిస్తామని చెప్పి వారు హామీ ఇవ్వడం జరిగింది ఏదేమైనప్పటికీ ప్రజలందరి శ్రేయస్సు సంక్షేమమే మా లక్ష్యంగా కూటమి ప్రభుత్వం పనిచేస్తుంది దానికోసం ఇటు కమిషనర్ గారు ఇటు మేయర్ గారు మాకు పూర్తి సహాయ సహకారాలు అందిస్తూ అందరం కలిసికట్టుగా అభివృద్ధి పదంలోకి ముందుకెళ్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది స్థానిక డివిజన్ ప్రెసిడెంట్గా అన్వర్ ఉన్నారు అదేవిధంగా కార్పొరేటర్ గారు ఉన్నారు వీరందరూ సమిష్టిగా ప్రజల కోసం పనిచేస్తూ ఈ డివిజన్ని ముందుకు తీసుకెళ్లాల్సిందిగా కోరుకుంటూ ఈరోజు గుంటూరు వెస్ట్ శాసనసభ్యురాలు గల్లా మాధవి గారు ఆధ్వర్యంలో ముప్పై నాలుగో డివిజన్లో యాభై నాలుగు లక్షలతో అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టాం ముఖ్యంగా డ్రైన్సు అట్లాగే ఈ డివిజన్ అధ్యక్షుడు అన్వర్ ఈ డివిజన్ కార్పొరేటర్ భూసి రాజలత గారు వివిధ స్థాయిలో ఉన్న తెలుగుదేశం పార్టీ జనసేన బీజేపీ కూటమి నాయకులందరూ కూడా నమస్కారాలు తెలియజేస్తూ ముఖ్యంగా మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్ర గత ఐదు సంవత్సరాల్లో వివిధ కార్యక్రమాలు ఏ విధంగా దెబ్బ తగిలిందో మనందరికీ తెలుసు కాబట్టి మరలా ఈ వన్ ఇయర్లో అభివృద్ధి ధ్యేయంగా సంక్షేమే ధ్యేయంగా గుంటూరులో ఇప్పటికీ సుమారుగా రెండు వందల ఎనభై కోట్ల రూపాయలు ఇప్పటికే శంకుస్థాపన చేయడం జరిగింది మనందరూ తెలిసిందే అంటే గుంటూరు కార్పొరేషన్ లిమిటెడ్ అట్లాగే ప్రతి డివిజన్లో కూడా ఎక్కడైతే బడుగు బలహీన వర్గాలు ఉన్నారో వాళ్ళకి కావాల్సిన మౌలి మౌలిక వసతులన్నీ కూడా కల్పిస్తున్నాం తప్పకుండా ఏమైతే ఇంతకుముందు శాసనసభ్యురాలు ఇక్కడ ప్రామిస్ చేశారో వారు వారు చేపట్టిన అభివృద్ధి కార్యక్రమాల్లో ఏమి పలానా డివిజన్లో పలానా కావాలి పలానా వాళ్ళకి ట్రైన్స్ కావాలి పలానా వాళ్ళకి వాటర్ ఫెసిలిటీ ఉండాలి పలానా వాళ్ళకి డ్రైనేజ్ లేదు రూట్స్ లేవు ఏమున్నా మేడం గారు ఎప్పటికప్పుడు కార్పొరేషన్కి వ్రాతపూర్వకంగా తెలియజేస్తున్నారు దానిలో భాగంగా ప్రతిదీ ప్రతి వర్క్ కూడా శాంక్షన్ చేసి తప్పకుండా వచ్చే వంద రోజుల్లో గుంటూరుని ఒక సుందర నగరంగా తీర్చిద్దాండి ఒక ప్రణాళిక రూపొందించుకొని బ్రహ్మాండంగా అభివృద్ధి చేస్తున్నామని చెప్పి తెలియాలి